శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ బాగున్నారా? రేపు సుదర్శన హోమానికి మేము సిద్ధమవుతున్నామండి. రేపు ఈవినింగ్ 6 o'clockకి సుదర్శన హోమం ఉంది. చక్కగా 6 గంటల నుండి స్టార్ట్ అవుతుందండి సుదర్శన హోమం. మీరు ఆ లోపు మీరు ఏం చేయాలంటే ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేవండి. ఆ ఒక్కరోజైనా దయచేసి బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం అంటే మహావిష్ణువు చాలా ఇష్టం. ఆ రోజు చక్కగా తలస్నానం చేయండి, ఇంట్లో దీపారాధన చేసుకోండి, చక్కగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వీలైతే మీకు దగ్గరలో ఏదైనా దేవాలయాలు కనుక ఉన్నట్టయితే ఉత్తర ద్వార దర్శనం కూడా ఆ స్వామివారిని ఆ రోజు చేసుకోవాలి తప్పకుండా. అది చేసుకుంటే మీకు మీరు కన్న కలలు నిజమవుతాయి. తప్పకుండా స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. తర్వాత ఆ రోజు పిండి వంటలు ఏవి తినకండి. అంటే బియ్యంతో చేసినటువంటి పిండి వంటలు కానీ, ఆహారము అన్నం కానీ అసలు ఏది తినకూడదు. లిక్విడ్ ఫ్రూట్ జ్యూస్ కానీ, లిక్విడ్ పదార్థాలు కానీ, పచ్చి కాయగూరలు కానీ, ఇట్లా బీట్రూట్, క్యారెట్, ఏదైనా మనం దుంపలు కానీ ఇవన్నీ ఏమైనా తినొచ్చండి. రాత్రి అంటే దాదాపుగా మేము సుదర్శన హోమం కంప్లీట్ కాగానే మీరు ఇంకా భోజనం చేయొచ్చండి, తప్పులేదు. ఎందుకంటే మనం ఉదయం 6 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు మనం ఆ రోజు ఉండగలిగితే మంచిది, చాలా మంచిది. 6 తర్వాత అంటే ఇంకా 8 నైట్ డిన్నర్ అంటే కొందరు బీపీ షుగర్ పేషెంట్స్ వాళ్ళు తినొచ్చండి, తప్పులేదు. మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, ఎందుకంటే ఇది చాలు, ఈ యొక్క ఉపవాసం 12 గంటలు చాలు. ఈ యొక్క మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. అందులో సుదర్శన హోమం కూడా మీరు తప్పకుండా చేయించుకోండి. ఈ సుదర్శన హోమం చేయించుకోవడం వల్ల మీకు జరిగేటువంటి ప్రయోజనాలు ఏంటంటే మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది, శత్రు వినాశనం జరుగుతుంది, రుణబాధలు తగ్గిపోతాయి, అంటే ఉండవు. ఇంకా వ్యాపారాలలో మంచి లావాదేవీలు, అంటే మంచి ప్రాముఖ్యత ఎట్లా ఉంటుందంటే వ్యాపారంలో మంచి పొజిషన్కి వచ్చేస్తారు. ఇప్పుడు అదానీ గ్రూప్స్ ఉన్నారు కదా, అదానీ గ్రూప్ అతను ఒకానొక టైంలో ఇప్పుడు ప్రపంచంలో ఒక విధంగా చెప్పాలంటే ఎలాన్ మాస్క్ను మించిపోయి మళ్ళీ కిందికి వచ్చాడు. అంటే పర్వాలేదు, మన భారతీయుడు కొన్ని వేల లక్షల లక్షల కోట్లు సంపాదించాడు. అతని జీవితం ఏంటంటే కట్టుబట్టలతోనే ఒక మహానగరానికి వచ్చి చరిత్రను సృష్టించాడు అదానీ గ్రూప్స్. నిజంగా గొప్పవాడు అండి, గొప్పవాడు, చాలా గొప్పవాడు. స్వామివారి అనుగ్రహం ఉండాలి కానీ మనం ఎంతండి మానవులు, మనం ఎంత అసలు మా భగవంతుణ్ణి మనం పోల్చుకుంటామా? భగవంతుడు కన్ను తెరిస్తే చాలు, అతని అనుగ్రహం మనకు కలిగితే చాలండి. బండు ఓడలైతే ఓడలు బండు, ఇంత అదాని కూడా మళ్ళీ జీరో చేస్తాడు. ఒకవేళ చేయాలనుకుంటే భగవంతునికి ఆలోచన కలిగితే ఇంత ఎగిసి పడుతున్నావేంటి, నేను జీరో చేసి చూపెడతాను చూడు అని చెప్పేస్తాడు. అవుతారండి. మనం ఎప్పుడు కూడా డబ్బు సంపాదించినప్పుడు గర్వం అనేది నెత్తికెక్కకూడదు, కళ్ళు నెత్తికెక్కకూడదండి. ఎంత ఎదిగినా కూడా కొంత ఒదిగి ఉండాలి. నువ్వు వందల కోట్లు సంపాదించు, అదే ప్రశాంతత, అదే నియబద్ధత, అదే నిజాయితీ, అదే భగవంతుని స్మరించుకోవడం, అంత చక్కగా ఉండాలి. ఈరోజు నువ్వు లక్ష రూపాయలు కోట్ల రూపాయలు సంపాదిస్తే నీ కళ్ళు నెత్తికెక్కాయి అనుకోండి, భగవంతుడు దించేస్తాడండి. అందుకే ఎంత సంపాదించినా కూడా 10 మందిలో కలిసి ఉండాలి, 10 మంది ఆలోచనలు మనం వినాలి, చక్కగా వాళ్ళతో కలిసిపోవాలి, బ్రహ్మాండమైనటువంటి జీవితాన్ని గడపాలి. అది నేను కోరుకుంటున్నటువంటి విషయం. కాబట్టి ఈ సుదర్శన హోమం రేపు 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. లక్ష్మీ సమేతుడైన మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఈ సుదర్శన హోమం ద్వారా మీరు పొందండి. మీకు ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలగాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.